హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back మా భీమవరం ఛానల్. ఈ ఛానల్లో నేను ఈ రోజు megastar చిరంజీవి గారి తల్లి అయినటువంటి అంజనమ్మ గారి birthday సెలబ్రేషన్స్ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో చిరంజీవి గారు ఇంకా కుటుంబ సభ్యులు ramcharan, ఉపాసన గారు, అలాగే నాగబాబు గారి భార్య పద్మ గారు అందరూ కలిసి అంజనమ్మ గారి birthday సెలబ్రేషన్స్ చాలా బాగా చేశారండి. ఇంకా ఇందులో అత్తమ్మ కిచెన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇందులో అత్తమ్మ కిచెన్స్ వాళ్ళు కూడా ఉన్నారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. అలాగే మీరు కామెంట్ బాక్స్లో విషెస్ తెలియజేయండి.